Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికే డిస్క్రిప్షన్లో లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం సహజంగా చాలామందికి రతిలో ఎక్కువగా వేగంగా కదలడం వల్ల నడుం నొప్పి రావడం, డిస్కులు పట్టేయడము, ఎముకలు కదలడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఇలాంటి సమస్య ఉన్నవారు కూర్చోవాలన్నా, ఎక్కువసేపు నడవాలన్నా, ఎక్కువసేపు పని చేయాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. నడుము ఎప్పుడు నొప్పిగా వస్తూ ఉంటుంది. సో పడుకున్నా కొంత రిలాక్స్ అయినా కూడా మళ్ళీ కొద్దిసేపటికి మొదలవుతూనే ఉంటుంది నొప్పి. ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఉన్నవారికి ఈరోజు నేను ఒక అద్భుతమైన చిట్కాను చెప్పబోతున్నాను. అయితే ముఖ్యంగా స్త్రీలలో కూడా ఈ నొప్పి ఎక్కువగానే వస్తుంది. అంటే ఈ ప్రభావం అనేది స్త్రీలలో ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఎందుకంటే వారు ఎక్కువగా నిల్చొని వర్క్ చేయడం, లేదంటే కూర్చొని వర్క్ చేయడం, ఎక్కువసేపు ఒకే విధంగా ఉండడం వల్ల ఈ నడుం నొప్పి అనేది సమస్య రావడం జరుగుతుంది. కేవలం రతి వల్ల కలిగే సమస్యలే కాకుండా, అంటే రతి వల్ల కలిగేటువంటి నడుం నొప్పే కాకుండా మరే ఇతర కారణాల వల్ల కానీ, అంటే కొంతమంది ఆఫీస్లో ఎక్కువసేపు కూర్చొని పనిచేయాల్సి వస్తుంది, కొంతమందికి నిల్చొని పనిచేయవలసి వస్తుంది. సో ఏదేమైనా కొంతమందికి ఎక్కువ దూరం జర్నీలు చేసే అలవాటు ఉంటుంది. ఇలాంటి సమస్యలు ఉన్నా కూడా వారికి నడుం నొప్పి నుంచి పూర్తి ఉపశమనాన్ని కలిగించడానికి ఒక 3 అద్భుతమైన చిట్కాలు ఉన్నాయి. ఆ చిట్కాలు కనుక వీరు క్రమం తప్పకుండా పాటించినట్లయితే తప్పకుండా నడుం నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఆ చిట్కాలు ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా ఒక అర గ్లాసు మజ్జిగను తీసుకోండి, పల్చడి మజ్జిగను తీసుకోండి. ఆ మజ్జిగలో ఏం చేయాలంటే ఒక అర గ్లాసు సున్నపు తేట, సున్నపు తేట అంటే సున్నాన్ని కలిపిన తర్వాత పైన తేటలాగా ఏర్పడుతుంది కదా, ఆ సున్నపు తేటను తీసుకోండి. ఓకేనా? ఆ సున్నపు తేట మజ్జిగ రెండు కలుపుకొని తీసుకున్నట్లయితే కేవలం 3 నుంచి 5 రోజుల్లోనే మీ నడుము నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇది తీసుకోవడం ఎప్పుడంటే పరికడుపునే తీసుకోవాలి. ఓకే, పరికడుపుని తీసుకున్న తర్వాత ఆ రోజంతా కూడా మీరు వేడిగా సంబంధించిన వస్తువులు అంటే నాన్ వెజ్ కానివ్వండి, కోడిగుడ్లు అలాంటివి ఏవి కూడా తీసుకోకూడదు ఆ 3 రోజుల నుంచి 5 రోజుల వరకు. ఇలా కనుక మీరు ప్రతిరోజు తీసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా 5 రోజుల్లో మీ నడుము నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీంతో పాటు ఇంకొక అద్భుతమైన చిట్కా కూడా ఉంది. అదేంటంటే ఖర్జూరాలు. ఖర్జూరాలలో ఎక్కువగా ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది ఎముకలకు బలాన్ని, కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఖర్జూరాలను ప్రతిరోజు నీళ్ళలో నానబెట్టి, లేదంటే నానబెట్టకుండా పర్వాలేదు, ఎండు అయితే నానబెట్టవచ్చు, మామూలుగా దొరికేది ఉంటే కనుక రోజుకు ఒక 5 ఖర్జూరాలు తిని వెంటనే వేడి నీరు త్రాగాలి. అది స్త్రీలైనా సరే పురుషులైనా సరే ఎవరైనా సరే వేడి నీటిని కనుక తీసుకున్నట్లయితే ఈ వారం నుంచి 10 రోజుల్లోనే ఈ నడుము నొప్పి ఎంత తీవ్రంగా ఉన్నా సరే మీకు నడుము నొప్పి అనేది తగ్గిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా దీంతో పాటు ఇంకొక అద్భుతమైన చిట్కా ఉంది. అది ఏంటంటే కర్పూర తైలం అని మనకు మార్కెట్లో లభిస్తుంది. ఈ కర్పూర తైలాన్ని తీసుకొని మీకు ఎక్కడ నొప్పిగా ఉందో అక్కడ ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మర్దన చేయించుకోండి.
ఓకేనా? అలా మర్దన చేయించుకోవడం వల్ల మీకు ఎముకలకు మంచి ఉపశమనం కలుగుతుంది. నడుము నొప్పి కూడా కేవలం 4 రోజుల్లోనే పూర్తిగా తగ్గిపోతుంది. అలా తగ్గిన తర్వాత మళ్ళీ రాకుండా ఉండాలంటే కేవలం వారానికి ఒకసారి ఈ ఆయిల్ తోటి మర్దన చేస్తుంటే మీకు లైఫ్ లాంగ్ కూడా, మీకు ఎంత ఏజ్ వచ్చినా సరే అప్పటి వరకు కూడా కేవలం నెలకు 4 సార్లు కనుక చేస్తున్నట్లయితే ఎప్పటికీ నడుము నొప్పి రాకుండా కూడా ఉంటుంది. ఇది చేసిన వెంటనే, అంటే ఈ కర్పూర తైలంని మసాజ్ చేసిన వెంటనే మీరు ఏం చేయండి అంటే వేడి నీటితోటి స్నానం చేయాల్సి ఉంటుంది. ఓకేనా? అంటే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అయిన తర్వాత వేడి నీటితోటి స్నానం చేయాలి. ఇలా చేస్తే మీకు ఇంకా ఉపశమనం అనేది చాలా త్వరగా కలుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీకు సమస్యకు ఈ చిట్కాలు చక్కగా పనిచేస్తాయని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీ సమస్య చాలా రోజుల నుండి డిస్క్ ప్రాబ్లమ్స్తో మీరు బాధపడుతున్నట్లయితే నేరుగా మీరు మా యొక్క Address కూడా రావచ్చు. మా address Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite ANITHA HOSPITAL, HUZURABAD ROAD, PARAKALA, WARANGAL, PIN code 506164, cell number 8328561975 9703774744కు call చేసి వారి యొక్క సలహాలు కూడా మీరు పొందవచ్చును. మీకు రావడానికి ఇబ్బందిగా ఉంది, మీరు రాలేము, జర్నీ చేయలేము, చాలా దూరంలో ఉన్నారు అనుకుంటే కనుక మీరు మా నెంబర్కి కాంటాక్ట్ చేసి మా వద్ద నుంచి కూడా మీరు నేరుగా కొరియర్ ద్వారా కూడా మీ వద్దకే మెడిసిన్ని పంపించేటువంటి అవకాశం కూడా ఉంది. సో ఏ విషయం అనేది డాక్టర్ గారు క్లియర్గా చెప్పి దాన్ని వారి వద్ద నుంచి మీరు మెడిసిన్ని నేరుగా మీ ఇంటి వద్దకే కొరియర్ ద్వారా పంపించవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.